అందరూ దీన్ని గమనించగలరు. ప్రీవియస్ వీడియోలో మనం ఒంటరి మహిళల పెన్షన్ గురించి చెప్పుకున్నాం. యాక్చువల్గా ఈ ఒంటరి మహిళల పెన్షన్కి సంబంధించి ఈ ఏజ్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా రివైజ్ అయింది. 35 సంవత్సరాలు కాదు, అలానే ఇక్కడ గ్రామాలలో 30, పట్టణాల్లో 35, ఇది కూడా రివైజ్ అయింది. సో ఇప్పుడైతే లబ్ధి 4000 రూపాయలే, అదేం మారలేదు. కానీ ఇది రివైజ్ అయింది. సో పోయిన గవర్నమెంటే రివైజ్ చేసింది అప్డేటెడ్గా. ఒకసారి అది చూద్దాం, ఒకసారి అదొక్కటి కొంచెం మార్చుకోండి, దాని గురించి చూడండి ఒకసారి. జీవో నెంబర్ 22 16/6/2022లో మార్చింది. ఇక్కడ మనం కనుక చూసుకున్నట్లయితే ఈ జీవోలోనే క్లియర్గా చెప్పారు చూడండి ఒకసారి. Single women. So single women అంటే ఇక్కడ married women who are separated లేదా deserted shall have above 50 years, 50 సంవత్సరాలు పైన ఉండాలి అని చెప్పేసి అంటున్నారు, అబౌవ్ 50 ఇయర్స్. అలానే సపరేషన్ అయ్యి మోర్ దెన్ 1 ఇయర్ అయి ఉండాలి. సో ఇలాంటి షరతులు పెట్టారు. మరి అప్పట్లో ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వాల్సి వస్తుందన్న నేపథ్యంతో పాత ప్రభుత్వం ఇలా మార్చింది. అలానే unmarried women, so 50 years of age and above in rural and urban areas and having no support and the family. అలానే తహసీల్దార్ నుంచి సర్టిఫికెట్ పొందాలి, ఇట్లా ఉందన్నమాట. సో ఈ విధంగా మామూలుగా ఈ షరతులన్నీ పెట్టారనమాట. ఒకసారి మనం చూసుకున్నట్లయితే చూడండి ఒకసారి, సింగిల్ ఉమెన్, మ్యారీడ్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో who are separated deserted shall have above 50 years of age as date of sanction, ఇలా ఉంది. మనం వివరంగా చూడండి ఒకసారి. ఒంటరి మహిళలు, విడాకులు తీసుకున్న వారైతే వివాహితులు విడాకులు తీసుకొని ఒక సంవత్సరం పైన అయి ఉండాలి. అలానే ఏజ్ 50 సంవత్సరాలు పైన అయి ఉండాలి. అలానే గ్రామాల ఒంటరి మహిళలు ఎట్లా ఉన్నారు, అవివాహితులు కూడా ఉన్నారు కదా. ఈ అవివాహితులు అంటే పెళ్లి కాని వారు కనుక చూసుకున్నట్లయితే గ్రామాలలో అయినా పట్టణాల్లో అయినా 50 సంవత్సరాలు నిండుండాలి. అలానే తహసీల్దార్ ధృవీకరణ పత్రం తెలిసి ఉండాలి. ఇవన్నీ కూడా పోయిన ప్రభుత్వం మార్పులు చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వం అయితే వాటిని ఏం మార్పులు చేయలేదు. అలానే మొన్న జూలై 1న ఏజ్ ఫ్యాక్టర్ అనేది మార్చకుండా పెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది. త్వరలో ఇప్పుడున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా బీసీలకి, ఎస్సీలకి, అలానే ముస్లిం మైనారిటీలకి 50 సంవత్సరాలు, అది కూడా వృద్ధాప్య పెన్షన్ వాళ్ళకి 50 సంవత్సరాలు చేస్తున్నారు కదా. సో వాటిలో ఏమైనా మార్పులు చేస్తారు, ఇవైతే కంటిన్యూ అవుతాయి. సో ఇది ఒకసారి మీరు రివైజ్ చేసుకోండి. ఒకసారి మీరు ఎవరైతే రాసుకున్నారో ఇవన్నీ కూడా సరి చేసుకోండి. Thank you.